ద ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ and సేవ్ ఏపీ బస్సును తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఆవిష్కరించారు. నాయుడుపేటలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో తిరుపతి జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి రవినాయుడుతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో యువత తమ ఓటు హక్కును ఉపయోగించుకొని జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడిని సీఎంగా చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువతను ద ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ నినాదంతో యువతకు పిలుపునిచ్చారని నెలవల తెలిపారు.
మరి ఈ రోజు రాష్ట్రంలో ఒక అవినీతి పాలనే కాకుండా యువతకి వ్యతిరేకమైన పరిపాలన కొనసాగుతూ, బడుగు బలహీన వర్గాలని విస్మరించిన పరిపాలన కొనసాగుతూ ఉంది. మరి అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న యువత కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు కానీ ఒక్కసారి ఆలోచించండి. మీరు వేసే ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్తుకి నాంది అవ్వాలి. అందుకే మా యువ నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు యువతకి ఒకే పిలిపించాడు, ద ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్. ఈ యువతకి మొట్టమొదట వచ్చిన ఓటు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని చెప్పని ఆయన అప్పీల్ చేశాడు ఈ రాష్ట్రంలో ఉన్న యువతను. మరి ఎవరికైతే కొత్తగా ఓట్లు వచ్చినాయో వాళ్ళైనా, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతైనా, ఈ రాష్ట్రంలో ఉన్న దళితులైనా, బలహీన వర్గాల వారైనా, రైతాంగం అయినా, ముఖ్యంగా మహిళా సాధికారతని సాధించే ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉందని మహిళలైనా మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు చేయూతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి మనం బాసటగా ఉండాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఆర్థికంగా గాని, సామాజికంగా గాని, అభివృద్ధి పదంగా గాని ముందుకెళ్లే దానికి అవకాశం ఉంటుందని చెప్పిన.